హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో జగన్కు ఊహించని గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కేంద్రంలో కీలకంగా మారిన జగన్ ఓడినా కూడా జగన్దే పై చెయ్యి. సో మరి పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చివరి దాకా చూడనప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. దయచేసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఏపీలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. మొన్నటి వరకు 151 స్థానాల్లో ఉన్న వైసీపీ కేవలం 11 అసెంబ్లీ స్థానాలకు మాత్రమే పరిమితమైంది. 4 పార్లమెంటు స్థానాల్లోనే వైసీపీ విజయం సాధించగలిగింది. తిరుపతి, రాజంపేట, అరకు, కడప పార్లమెంటు స్థానాల్లో మాత్రమే వైసీపీ అభ్యర్థులందరూ కూడా విజయాన్ని సాధించారు. వైసీపీ ఈ స్థాయిలో ఘోరంగా ఓడిపోతుందని ఎవరూ ఊహించలేదు. వైసీపీ ఓడిపోవడము, బీజేపీ టీడీపీకి కలిసి ఉండడంతో జగన్ ఇబ్బంది పెడతారని, గతంలో ఉన్న కేసులను మళ్ళీ వెలికి తీస్తారని అంతా భావిస్తున్నారు. ముఖ్యమంత్రిగా ఈ విషయంలో టీడీపీ అధినేత చంద్రబాబు కేంద్ర బీజేపీ పెద్దలతో ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం కూడా ఉందని అయితే అంతా అంచనా వేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఆ పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఎందుకంటే కేంద్రంలో ఎన్డీఏలో అరకొర సీట్లతో మాత్రమే అధికారంలోకి రావడం దీనికి కారణము. దీంతో మిత్రపక్షాల అవసరం చాలానే ఉంది. అలానే బయట నుంచి మద్దతు ఇచ్చే పార్టీలు కూడా చాలానే అవసరం ఉంది. దీంతో ఇతర పార్టీలపై ఆధారపడవలసిన అవసరం అయితే బీజేపీకి ఎంతైనా ఉంది. ముఖ్యంగా రాజ్యసభలో ఇతర పార్టీలకు బీజేపీ మద్దతు అనేది చాలా అవసరం. వైసీపీ రాజ్యసభలో ఎక్కువ స్థానాలు ఉండటం, టీడీపీకి ఒక్క స్థానం కూడా రాజ్యసభలో లేకపోవడం ఇప్పుడు ఆ పార్టీ అధినేత జగన్కు కలిసి వచ్చేలా కనిపిస్తుంది. వైసీపీకి రాజ్యసభలో 11 మంది సభ్యులు ఉన్నారు. దీంతో కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే జగన్కు వచ్చిన ముప్పేమీ లేదు. ఎందుకంటే ఇప్పట్లో రాజ్యసభ పదవులు ఖాళీ అయ్యే పరిస్థితి లేదు. జూన్ 2026 నెలకు 6 అప్పటికైతే 4 స్థానాలు అయితే రాజ్యసభలో ఖాళీ అవుతాయని చెప్తున్నారు. దీంతో వైసీపీ సభ్యులు మద్దతు కేంద్రానికి అని చెప్పేసి తప్పనిసరిగా అవసరమవుతుంది. ఈ లెక్కను చూసుకున్న జగన్ విషయంలో కేంద్ర బీజేపీ పెద్దలు సానుకూలంగానే ఉండాల్సిన పరిస్థితి కనిపించబోతోంది. సో విధంగా ఓడిపోయినా కూడా జగన్ అవసరమైతే బీజేపీకి ఉంది కావున సో ఇది అత్యంత కీలకంగా మారిన జగన్కి అయితే కేంద్ర ప్రభుత్వంలో అత్యంత కీలకంగా మారాడండి. సో జగన్కి ఈ విధంగా ఊహించని గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఓడిపోయినా కూడా జగన్దే పై చెయ్యి అంటున్నారు ఇప్పుడు.